అఘోర అఘోర విద్య అప్పుడు చాలా మంది కొంతమంది స్మశానాలలో పూజ చేస్తుంటారు కొంతమంది వచ్చేసి కపాలలో తింటుంటారు మాంసం తింటుంటారు మనిషి మాంసం తింటుంటారు అండ్ కాటి మీద కాలుతున్నప్పుడు కూడా కాశీలో కొన్ని నేను వీడియోస్ చూడడం జరిగింది దాని చాలా మాంసం తీసుకొని తింటుంటారు అండ్ నరబలి అనేది అమ్మాయిలని ఎక్కువ మన రీసెంట్ కూడా చూసాం మేము చాలా వరకు ఇస్తుంటారు అంటే అఘోర విద్య నేర్చుకోవడానికి అఘోరగా కొనసాగించడానికి ఇవన్నీ అవసరమా అఘోర విద్య నేర్చుకోవడానికి ఇవన్నీ మ్యాండేటరీ కాదు ఒకప్పుడు ఈ అఘోర విద్యలు వేరు అఘోరాగా మారడం వేరు తంత్ర విద్యలు వేరు అఘోరా అనేది వేరు ఇది ఒకటి ఇవి మాస్టర్ చేయడానికి శ్మశానం ఈజ్ ద బెస్ట్ ప్లేస్ ప్రస్తుత కాలంలో ఇది వర్కౌట్ కాదు ప్రస్తుత కాలంలో ఎవరు చేద్దాం అనుకున్నాడు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి తప్ప శ్మశానాలు ఇంకా సొసైటీ యాక్సెప్ట్ చేసేంత లేవల్ల మనది కాలేదు ఈ కాశీల అక్కడిక్కడ శివాల మీద తినడము రకరకాల వీడియోస్ మీరు చూసిన అన్ని కూడా వాళ్ళ వాళ్ళు అఘోరాలుగా అనుకోవాలి ఎదుటి వ్యక్తి అని చెప్పి ఆ షో కోసం చేస్తారు కపాలంలో తినడం గాని ఏది కానీ ఇప్పుడు అవసరం లేదు నేను ప్లేట్లనే తింటా ప్లాస్టిక్ ప్లేట్ అది కూడా మళ్ళీ స్టీల్ ప్లేట్ కాపర్ ప్లేట్ కూడా కాదు ప్లాస్టిక్ ప్లేట్లనే నేను తింటా నాకు అవకాశం ఉందా కపాలంలో తినడానికి హ్యాపీగా తింటా కానీ ఏమైతే దాంతోని ట్టిగా భయపడతారు చూసేవాళ్ళు వాళ్ళు కపాలంలో తింటుండు ఏమవుతుందో ఏమవుతుందని చెప్పి అంటారు కాబట్టి నేను ప్లాస్టిక్ ప్లేట్లో తింటాను కపాలంలో తింటే బెనిఫిట్స్ ఏంటంటే కపాలం అనే దానికి అదొక పవిత్రమైన వస్తువు మనం దేవుని నైవేద్యం ఒకటి ఉంటుంది కదా అట్లనే ఈ కపాలం అన్నది కూడా చాలా పవిత్రమైన వస్తువు ఇది మనకు సినిమాలలో చూసి ఏదో తాంత్రికుడు ఏదో చెడు చేస్తాడు అనుకున్నాం కానీ మనకు కూడా ఉంది కదా కపాలం దీంట్లో ఎన్నో ఎన్నో విధాలుగా దీన్ని వాడుకోవచ్చు ఆధ్యాత్మిక సాధన కూర కావచ్చు వేరే వాళ్ళకి మంచి కావచ్చు ఎన్నో అంటే ఎన్నో విధాలుగా వాడుకోవచ్చు దా అట్లా ఆహారాన్ని ఎప్పుడైతే కపాలంలో పెడతారో దాన్ని నైవేద్యంగా పెడతారో అమ్మవారికి అమ్మవారి ఎనర్జీ కావచ్చు మనం చేసే పూజా ఫలం కావచ్చు అదంతా కూడా ఒక మంచి ఫుడ్ ఫుడ్గా మారిపోతుంది అప్పుడు దాన్ని తీసుకున్నప్పుడు అది ఇచ్చే మనకి ఎనర్జీ కావచ్చు అది ఇచ్చే బెనిఫిట్స్ ఆన్ బాడీ అండ్ మైండ్ కావచ్చు ఎన్నో లెవెల్స్ ఉంటాయి కానీ ఈ సైన్స్ అన్నది మధ్యలో మిస్ అయిపోయింది గురు శిక్ష పరంపర అంటే ఈ విద్యని అడ్డు పెట్టుకొని ఇప్పుడు కపాలలో తినాలి అని అంటున్నారు ఆయన ఇంకో నరబలి అమ్మాయిలను బలి తీసుకుంటున్నారు చాలా మంది యంగ్ అమ్మాయిలను అంటే అన్మారీడ్ అమ్మాయిలను కానీ ప్రెగ్నెంట్ లేడీస్ ని గాని అఘోరకు ఒక ఆయుధం లాగా పనిచేస్తున్నాయి ఒక ఆహారం లాగా బలి అవుతున్నారు వాళ్ళు అఘోరాలు కాదు మళ్ళీ ఎవరు వాళ్ళు వాళ్ళు అఘోరా దాంట్లో చెయ్యలేక ఆధ్యాత్మిక స్థితిని పొందలేక మధ్యల సాధన వదిలేసేసి ఏం చేద్దాం అని చెప్పేసేసి దాంతో ఏదో నడిపిద్దాం కదా అని చెప్పి వెళ్ళేవాళ్ళు అగోరా అఘోరా అంటే అంత ఆషామాషి కాదు అవుతుంది అవుతుంది మనం ఒకలమే అని కాదు ఏ వ్యక్తితోనైనా అతను అఘోరాగా మారగలుగుతాడు త్రీ త్రీ టు ఫైవ్ ఇయర్స్ కష్టపడితే ఏ ఫీల్డ్ అయినా అంతే కదా కష్టపడాలి కదా త్రీ టు ఫైవ్ ఇయర్స్ కష్టపడితే మాస్టర్ అవుతారు దీంట్లో కూడా మాస్టర్ అవ్వగలవచ్చు వాళ్ళు దాంట్లో ఫెయిల్ అయిపోవడం వల్ల ఈ విధమైన వాటిలో వెళ్ళిపోవడం ఈ విధమైన వాటిలో ఏదన్నా చేసి డబ్బు సంపాదించుకోనిక సర్వైవ్ వాళ్ళక లేదా వాళ్ళకు పొందిన శక్తుల్ని మిస్యూజ్ చేసి వాళ్ళకు వాళ్ళు డ్యామేజ్ చేసుకోవడం వేరే వాళ్ళకి డ్యామేజ్ చేయడానికి వాళ్ళు రికప్పారు దాంట్లో ఓకే ఈ అమ్మాయిలను బలిచ్చుడు అది బలిచుడు ఇది బలిచుడు ఎందుకు అంటే మేజర్లీ దీని వెనకాల ఉండేది పాలిటీషియన్స్ ఉంటారుషియన్స్ పవర్లు జాగ్రత్త అవును పవర్లు ఉండేవాళ్ళు కాదు వాళ్ళకి వద్దామని అనుకునేవాళ్ళు కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు మీరే ఉన్నారు గా మీరు పాలిటిషియన్ అయిదాము అనుకుంటున్నారు ఎప్పుడు మీకు చెవులో చెప్తాడు అఘోరాలు పూజ చేస్తాను అయితే వాట ఆ పాలిటిషియన్ క ఈ అఘోరా ఉన్నాడు ఈయన కలి ఆయన ఉన్నాడు ఏదో ఏదో చెప్తాడు అటు మార్కెట్లో జరిగే చెప్తున్నా సో మీకు అనిపిస్తుంది అరే మన నేను కూడా ఒక అఘోరా ఎంబడి పెట్టుకుంటా కదా మనం కూడా ఎలక్షన్ లో గెలవాలి కదా ఏదో అని చెప్పి మీకు ఆశ కొడుతుంది ఇప్పుడు మీరు హంటింగ్ లో పోతారు అగోరా హంటింగ్ లో మీరు తిరుగుతారు యూట్యూబా వాట్ వాటెవరా వర్డ్ ఆఫ్ మౌత్న పట్టుకుంటారు ఇప్పుడు ఈ వ్యక్తి నిజంగా తాను దాంట్లో ఎన్లైటన్మెంట్ పొందిందా లేదా దాన్ని మాస్టర్ చేసిందా లేదా అన్న విషయాన్ని తెలియదు పసిగట్టే అంత స్కిల్ వీళ్ళు ఎవరికి కూడా ఉండదు జనరల్ గా ఎందుకంటే నిజమైన ఎవరు రారు బయటికి ఫస్ట్ వాళ్ళు హిమాలయాలలో అక్కడే గుప్తంగానే ఉండిపోతూ ఉంటారు సో ఈ సినారియోలు ఏమైపోతుంది ఈ ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు చెప్తారు ఇంత అమౌంట్ అవుతుంది ఇంత పూజ చేయాలి ఇది నరబలి ఇస్తే నీకు ఎమ్మెల్యే అయిపోతావు నువ్వు అయిపోతావు అది అని చెప్పి అని చెప్తారు నరబలి ఇచ్చినా మీరు కోడి బలి ఇచ్చిన మేక బలి ఇచ్చిన మీరు నెయ్యితో పూజ చేసిన అల్టిమేట్గా టార్గెట్ ఏంటిది ఇక్కడ ఆ దేవతని ప్రసన్నం చేసుకోవడమే కదా అల్టిమేట్ గా దేవత ఇంటెన్షన్ ని మనం మన ఇంటెన్షన్ దేవతకు పంపించేసి ఆమెతోని ఆ పని పనికి రిక్వెస్ట్ చేసి అది అయ్యేటట్టు చేయడం కమాండ్ కాకుండా రిక్వెస్టింగ్ దీనికి మనకి దేవతకి మనకి కనెక్షన్ కరెక్ట్ ఉంటే సరిపోతుంది కానీ ఇప్పుడు నరబలి ఎప్పడం వల్ల ఏమైపోతుంది పూజ రేట్లు పెంచవచ్చు ఇప్పుడు కోడి పోసిన ఒకటే అదే ప్రాణం మనిషిని వేసినా అదే ప్రాణం ఇప్పుడు నేను కోడి పోస్తా అని చెప్తే మీరు ఇస్తారు డబ్బులు సపోజ్ ప్రాక్టికల్ గా ఉంటుంది వేరే రకంగా తీసుకోవచ్చు రూపాయల వెయ్యి రూపాయల ఐదు వేల పదివేల మాక్సిమం లక్ష రూపాయలు అనొచ్చు ఇప్పుడు ఇదే మనిషి ఇవ్వాలి అంటే రేట్ నేను ఎంత పెట్టవచ్చు కోటి రూపాయలు కూడా పెట్టవచ్చు ఎందుకంటే నీకు మనిషి మీద అయితే ముప్పై లక్షలు నలభై లక్షలు ఆఫ్ ద మార్కెట్ వీళ్ళు కూడా ఎవరో ఎక్కడ నుంచోరు ఫ్రూట్స్ కదా ప్రాస్ట్ ఫ్రూట్స్ ఏమైతుంది ఫైవ్ టెన్ థౌసండ్ ఏదో అని చెప్పి ఎక్కించుకుంటారు ఎక్కించుకొని తీసుకొని దిక్కుండదు మొక్కుండదు ఎవరు ఫోన్ చేసినా కూడా ఐదు లక్షలు తీసుకోమది లేదా ఆమె ఎటో వెళ్ళిపోయింది ఏదో చెప్పేసి కట్టేది అలాంటి వ్యక్తులను చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు దీంట్లో యూజ్ చేస్తారు ఎక్కువ వాళ్ళనే తీసుకొస్తారు మీరు ఆడవాళ్ళు ఏదో విశిష్టత ఉంది ఒక్కొక్క బలికి ఒక్కొక్కటి ఏదో అన్నట్టు ఉంది లేదని అనట్లేదు కానీ ఎస్పెషల్లీ ఎందుకంటే ఈజ్ ఆఫ్ యాక్సెస్ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ తక్కువ ఓకే లేదా ఇప్పుడు క్రిమినల్స్ అంటే ఎక్కడికి వెళ్దే వాళ్ళు జైలుకి వెళ్దే వాళ్ళు పోలీసు రికార్డ్ అవన్నీ లా అండ్ ఆర్డర్ ఉంటుంది వాళ్ళ పోలీసు వాళ్ళు ఇదంతా ఈజీగా అయ్యే పని కాదు అంటే ఏంది ఈజీగా వీళ్ళకొక ఐడిస్ కరెక్ట్ ఉండదు వీళ్ళకొక అథారిటీస్ ఉండదు వీళ్ళు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు అనుకుంటారో వాళ్ళకే తెలియదు సో వీళ్ళని డిస్కస్ చేసేసి చేసేస్తారు ఇప్పుడు ఈయనకేంటి కోటి రూపాయలు ఏదో డిమాండ్ చేస్తాడు చేసేసరికి ఇది ఈనా అమౌంట్ ఈయన తీసుకుంటాడు ఆ బలి అది అయిపోతుంది పూజ అయిపోతుంది అన్న అయిపోతుంది ఆ పని కాదు మన కాదు ఇంకా లేని పని పాపం అంటుంది ఆ దానికి సక్సెస్ కాదు కదా వాడు ఇంకా ఇంకా ఇప్పుడు ఆడపి ఆమె ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటే పోతుంది ఆమె పర్మిషన్ తోనే తెయలే కదా కొడుతుంది ఈ వంశం నాశనం పిల్లలు బిజినెస్ అన్ని అవుతాడు రాజకీయాలు కాదు కదా మనకి రోగాలు వచ్చి అదీ ఇదొచ్చి తింటే తినలేక బాత్రూమ్ పోతే పోలేక అదంతా కొన్ని తరాల వరకు శాపం జుట్టుకుంటది వాళ్ళ వంశానికి ఆ గురించి ఇంకేం భయలేదు మళ్ళా నిజంగా ఇవి ఒకవేళ చేస్తే నిజంగా అవుతదండి సి అమ్మవారి అనుగ్రహం ఉంటే అవుతుంది అమ్మవారి విధంగా కోరుకుంటుంది నరబలి ఇవన్నీ కోరుకుంటది అమ్మవారు ఆ కానీ ఎవరిని కోరుకుంటది వాళ్ళంతట వాళ్ళు ఇష్టంగా ఉండాలి నాకు బలి అని చెప్పి ఓకే ఇప్పుడు మీరు సాధన ఉన్నారు కదా నేనే ఉన్నా నాకు ప్రాబ్లం లేదు అమ్మవారికి బలి నేను హ్యాపీ ఎందుకంటే నాకు తెలుసు సైన్స్ ఏమైతే నా సోల్ మంచి ఆమె లోపలికి ఇంకా నేను ఇంకా చిలి కావచ్చు అని చెప్పి నాకు తెలుసు ఆ విషయం సో నాకు ప్రాబ్లం లేదు ఇట్లా ప్రాబ్లం లేకుండా ఉండే వాళ్ళు యాఘోరా మార్గంలా ఇప్పుడు ఇప్పుడు సమాజం వేరు టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ లేదా అట్లీస్ట్ ఒక హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే మనకి ఫుడ్ అనేది ఒక సేఫ్టీ వచ్చింది అప్పటిదాకా కూడా ఎవరు ఎక్కడ ఉన్నాడు ఎక్కడ ఏమైతుంది ఎవరు తెలియదు ఇట్లా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అఘోరాలు ఒక శ్మశానం దగ్గర ఉండి వాళ్ళు సాధన చేసేటప్పుడు ఆ మెథడ్స్ వాడేటప్పుడు వాళ్ళకి ఆహారం వాళ్ళు పొలం పండించేటోళ్ళు కాదు వాళ్ళకి ఎవరు వచ్చి ఇయ్యరు వాళ్ళు ఏం తింటారు వాళ్ళు అలా ఉండిపోయిన శివాలు అవ్వో ఇవ్వో తినే సర్వైవ్ కావాలి అట్లా సర్వైవ్ అయ్యేటోళ్ళు అట్లా ఫర్ వాట్ ఎవర్ రీజన్ అఘోరాకి వెళ్ళిపోదవుతుందా లేదా ఫుడ్ వెళ్తా లేదా లేదా అతనే ఇంకొకరికి ఆహారంగా మారదాం అనుకుంటున్నాడా ఆ సిచ్యువేషన్స్ ఉంటాయి ఫుడ్ నినాకము తయారైంది ఫుడ్ మనకి అప్పటిదాకా ఫుడ్ ఉండకపోతుంది ఆకలి అవుతుంది పది మంది ముప్పై మంది నలభై మంది సాధకులు ఉన్నారు ఏం చేద్దాం మరి సరే నేను పోతా నన్ను తినేయండి మీరు అనేసి అతను అయిపోతాడు అతని బలి చేసి వీళ్ళందరు తినుడు తిని సాధన చేసుకోవడం ఇట్లా ఒక తప్పని పరిస్థితులలో తీసుకునే డిసిషన్స్ లనే ఇట్లాంటి ఇన్వాల్వ్ అవుతాయి ఫర్ ఎగ్జాంపుల్ ఇది అగోరాల ముచ్చట అయిపోయింది లేదా ఏదైనా యుద్ధం అవుతుంది నార్త్ ఇండియాలో రాజస్థాన్లో ఏమైనా యుద్ధం అవుతుంది విదేశీ నుంచి లక్ష మంది సైనికులు వచ్చారు మన దగ్గర పదివేల మంది సైనికులే ఉన్నారు ఓకే ఈ పదివేల మంది యుద్ధంకి పోయారు ఆబ్వియస్లీ లక్ష మంది పదివేల మందిని ఒక త్రీ ఫోర్ డేస్ లో మొత్తం క్లీన్ చేసేసారు ఇప్పుడు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇక్కడ ఉన్న కోటలు ఇక్కడ ఉన్న ప్రజలకి మన వాళ్ళందరూ అయిపోయారు అందరు చనిపోయారు మీ హస్బెండ్లు వాళ్ళు వీళ్ళు ఎవ్వరు లేరు ఇక లక్ష మంది వస్తున్నారు ఇక్కడికి ఈ లక్ష మంది ఏం చేస్తారు వచ్చిన తర్వాత ఏడికాడికి చెల్లా చెదరు చేసి ఆడోళ్లను పట్టుకొని వాళ్ళంతా చేసేసేసి ఇష్టం వాళ్ళని మనభంగం కానీ అన్ని చేసేసి మొగోళ్ళని చంపేసేసి వీళ్ళని తీసుకుపోయి ఫారెన్ తీసుకుపోయి అమ్మేస్తారు అట్లా జరిగినాయి ప్రపంచం మొత్తం జరిగినాయి మన భారతదేశంలో అని కాదు ప్రపంచం మొత్తం ఇదే జరగ నడుస్తుండే అమ్మేస్తారు ఇక్కడ ఒక డిసిషన్ ఉంది ఇప్పుడు వాళ్ళకి దొరుకుదామా మనం లేదా మనం మనమే చచ్చిపోదామా ఫస్ట్ ఆ టార్చర్ అదంతా కాకముందే అనేసి ఎవరైనా ఏమనుకుంటారు చనిపోయిందనే అనుకుంటారు ఇప్పుడు దీంట్లో వాళ్ళంతటా వాళ్ళు చనిపోతే ఏమైతే సూసైడ్ అయిపోతుంది సో అఘోరా గురువు ఉండేసేసి సరే తప్పని పరిస్థితి కదా అని చెప్పి చలో రండి అని చెప్పి టక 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 అందరినీ క్లియర్ చేసేసి వాళ్ళ కర్మ నేనే తీసేసుకుని వీళ్ళకి మోక్షం అయ్యేటట్టు ఏతారు అంటే అఘోరాలు మోక్షం ప్రసాదించగలుగుతారా అందరికి ప్రసాదించలేదు అల్ల కూడా అందరికి ఇప్పుడు అన్లిమిటెడ్ గా అని చెప్పి వేయలేం ఇప్పుడు ఒక మనిషిని మనం ఒక అనిమల్ని మనం బలిచినాం ఒక కోడినో మేకనో బలిచినాం ఆ బలిచినప్పుడు ఏమైతుంది ఆ కోడి మేక ఏదైతే కర్మ డేటా ఉందో అది మనం హ్యాండిల్ చేయగలగాలి మళ్ళీ ఇప్పుడు భక్తునికి ఏమైనా మంచిగా చేసినా బ్లాక్ చేసినా మనకి ఏం చేసినా కూడా ఆ కర్మ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది దాన్ని మళ్ళీ మనం బర్న్ చేయగలగాలి మనం టైం పెట్టాలి మళ్ళీ